జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సృష్టిస్థితి వినాశానాం శక్తిభూతే సనాతని గుణాశ్రయే గుణమయే నారాయణి నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం పూర్వభాగం ప్రథమోధ్యాయం ధ్యానం. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపురసుందరీం. శ్రీ విద్య అనే బాల పంచదశి షోడశి మంత్రస్వరూపిణిగా ఉండేది, అన్ని లోకాలను ధరించి ఉండేది, సృష్టి స్థితి లయ కార్యాలను నిర్వర్తించేది, జగద్రూపంలో భాసమానమైన నిత్యగా విలసిల్లుతున్నది త్రిపుర సుందరి స్వరూపిణైనటువంటి శ్రీ లలితాదేవికి నమస్కరిస్తున్నాను. అగస్త్య మహాముని ఎంతో వినయంగా హయగ్రీవ స్వామిని లలితా సహస్రనామాలు చెప్పమని అడగటం ఈ పూర్వభాగంలో తెలియజేయబడింది. ఈ పూర్వభాగంలో మనకి ఉల్లేఖించబడినటువంటి హయగ్రీవ స్వామి, అగస్త్యుడు, భండాసురుడు, మంత్రిణీదేవి అయినటువంటి శ్యామలాదేవి, దండినీదేవి వారాహి, లోపాముద్ర, వాగ్దేవతలు, దేవతా సిద్ధ మానవ సమూహాలు, యోగ్యమైన భక్తులు, వీరి గురించి ముందు కొంచెం చెప్పుకుని ఆ తర్వాత పారాయణ క్రమంలోని శ్లోకాలను అర్థాన్ని చూద్దాం. ఇక్కడ విష్ణుమూర్తిని ఎవరైతే లలితా సహస్రనామాలు తనకు బోధిస్తున్నారో వారిని అశ్వానన అని అగస్త్య మహర్షి సంబోధించారు. అశ్వాననుడు అంటే గుర్రం ముఖం కలిగినవాడు అని.
పూర్వం మధుకైటభులు అనే రాక్షసులను సంహరించి అలసినటువంటి విష్ణువు తన వింటిని తలగడగా చేసుకుని నిద్రిస్తూ ఉన్నాడట. అప్పుడు హయగ్రీవాసుడనే రాక్షసుడు దేవతలను బాధిస్తాడు. బ్రహ్మ ఈ హయగ్రీవాసుడి నుంచి ఏ విధంగా తప్పించుకోవాలో తెలియక నిద్రపోతున్న విష్ణువును మేలుకొలపాలని తలుస్తాడు. చెదపురుగులతో ఈ విష్ణువు యొక్క వింటి నారిని కొరకమంటాడు. దానివల్ల విష్ణువు లేస్తాడని చెప్పి ఆయన భావిస్తారు. అయితే ఈ చెదపురుగులు వింటిని కొరికినప్పుడు ఆ వింటి నారు తెగుతూ విష్ణువు కంఠాన్ని ఛేదిస్తుంది. విష్ణువు ముఖం ఎక్కడ పడిందో తెలియక మొండంగా ఉన్నటువంటి విష్ణువును చూసి బ్రహ్మ అయోమయ స్థితిలో పడతాడు. దేవి శరణు కోరుతారు. అప్పుడు దేవి ఒక గుర్రపు తలను తీసుకొచ్చి విష్ణువుకు తగిలించమని చెప్తుంది. ఈ విధంగా ఉద్భవించినటువంటి స్వామి హయగ్రీవ స్వామి. ఈ హయం అంటే గుర్రం, గుర్రపు తల శిరస్సుగా గల స్వామి. ఇక ఈ హయగ్రీవాసురుడు తనలాంటి ముఖం కలిగిన వారితోటే అతడికి చావు ఉంది. అందుకని ఇప్పుడు విష్ణువు హయగ్రీవ స్వామిగా ఉద్భవించి ఈ హయగ్రీవాసుడిని చంపుతాడు. దేవతలందరూ ఊపిరి పీల్చుకుంటారు. అటువంటి విష్ణుమూర్తి ఇక్కడ అశ్వానన అని సంబోధిస్తున్నారు అగస్త్య మహర్షి వారు. అగస్త్యుడు వేద ఋషుల్లో పేరెన్నికగన్నటువంటి ఋషి. ఋగ్వేదంలో వీరి సంహితాలు కనపడతాయి. మేరుగిరి పర్వతాలు సూర్యగమనాన్ని అడ్డుకుంటూ ఉంటే ఈయన తన తెలివితోటి వాటిని అదుపులో ఉంచి వాటిని దాటి దక్షిణ భారతదేశానికి వచ్చి నివసించారని చెప్తారు. రామాయణంలో కూడా అగస్త్యుని గురించి ప్రసక్తి ఉంది. తమిళుల సంస్కృతికి భాషకి కూడా అగస్త్యుడు మూలపురుషుడు అని చెప్తారు. ఈయన భారతదేశం అంతటా కాకుండా, అఖండ భారతదేశం అంతా కాకుండా ఆగ్నేయ ఆసియాలో కూడా వీరి కీర్తి వ్యాపించింది అంటానికి ఆనవాలుగా వీరి విగ్రహాలు అక్కడ గుడుల్లో ఉన్నాయని చెప్తారు. ఈ అగస్త్య మహాముని పత్ని లోపాముద్ర. ఈమె రాజకుమార్తె. అగస్త్య మహర్షిని వివాహమాడి ఆశ్రమవాసం చేస్తారు. ఋషిపత్రంలో ఈమె స్థానం చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే ఋగ్వేదంలో లోపాముద్ర సంహితాలు కనపడతాయి. విశేషంగా పంచదశి మంత్రంతో దేవిని ఉపాసించి ఈమె సిద్ధిని పొందారు. అందుకని ఈమె దేవికి చాలా ప్రియమైనది. లోపాముద్రతో అర్చించబడే దేవి అని దేవిని పేర్కొనటం కూడా కద్దు.
వీరిద్దరూ కూడా దేవి ఉపాసకులు. ఇక భండాసురుడు ఇంతకుముందు మనం కొంచెం ఉల్లేఖించుకున్నాము. శివుడు కోపం వచ్చి మన్మధుణ్ణి భస్మం చేస్తున్నప్పుడు గణేశుడు ఆ భస్మంతో ఒక విచిత్ర ఆకారాన్ని తయారు చేశాడట. శివుడు ఆ ఆకారాన్ని ఆశ్చర్యంగా చూస్తున్నప్పుడు దానికి ప్రాణం వస్తుంది. అప్పుడు శతరుద్రియంతో శివుణ్ణి మెప్పించమని నారదుడు ఇతడికి చెప్తాడు. అతడు గొప్ప తపస్సు చేసి శివుణ్ణి మెప్పిస్తాడు. శివుడు అతనికి 60,000 సంవత్సరాలు ఈ ముల్లోకాలను పరిపాలించమని చెప్తాడు. అయితే ఈ భండాసురుడు ఎదుగుతున్న కొద్దీ రాక్షస లక్షణాలు పెంచుకుని శోణితపురాన్ని నగరంగా చేసుకుని దేవతలందరినీ పీడిస్తూ ఉంటాడు. అప్పుడు ఈ దేవతలందరూ కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి యాగం చేసి ఆ యాగంలో శ్రీచక్రంలో లలితా త్రిపుర సుందరి దేవిని అనుగ్రహాన్ని పొందుతారు. ఆ లలితా త్రిపుర సుందరి దేవి ఈ భండాసురుణ్ణి వధిస్తుంది. లలితాదేవికి సలహాలనిచ్చి మంత్రినిగా ఉండేది శ్యామలాదేవి. ఈ తాంత్రిక విద్యల్లో అంటే తాంత్రిక ఉపాసనలో మనం ఎలా అయితే సరస్వతీదేవిని ఒక జ్ఞానానికి కళ్ళకు దేవిగా ఉపాసిస్తామో, ఈమెను మాతంగిని దేవిగా వాళ్ళు దశమహావిద్యలో ఒకరిగా పూజిస్తారు. ఈమె కూడా జ్ఞానానికి కళ్ళకు అధిదేవతగా చెప్తారు. ఈమె ఎంతో సమర్థవంతంగా దేవి యొక్క కార్యక్రమాల్ని నిర్వహిస్తుందట. అందుకని మంత్రిని దేవి అని చెప్తారు. నీలమేఘ వర్ణంలో ఉంటుంది కాబట్టి ఈమెను శ్యామలాదేవి అని చెప్తారు. ఇక్కడ ఉదాహరించబడినటువంటి మరొక దేవి వారాహిదేవి. ఈమె సప్తమాతృకుల్లో ఒకరు. విష్ణు వరాహ రూపంలో ఉన్నప్పుడు ఆయన శక్తి ఈమె. అలాగే మనకి దేవి మహాత్యంలో దేవికి యుద్ధానికి సహాయపడటానికి ఈమె వరాహ రూపంలో వస్తుంది, విష్ణువు యొక్క శక్తి. ఈమె రక్షణ శక్తి, రాత్రంతా కూడా అందరినీ కాపాడుతూ ఉంటుందట. అందుకని దండిని శక్తి అని కూడా ఈమెని అంటారు. ఇక వాగ్దేవతలు, అమ్మ కోరిక మేరకు ఆమె నుంచి వెలువడినటువంటి 8 తెల్లని కిరణాలు, వీళ్ళు అక్షర స్థానాలకి అధిదేవతలు అన్నమాట. సహస్రనామాలను వీళ్ళు రచించారు. వీరి గురించి మనం ఇదివరకే తెలుసుకున్నాము. ఇక అమ్మ సభకు వచ్చినటువంటి దేవతా సమూహం అని చెప్తున్నారు. ఈ దేవతా సమూహం అంటే బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వరాదులందరూ కూడా వీళ్ళని దేవతా సమూహం అని అంటారు. వారి వారి యొక్క పత్నులతోటి బలగాలతోటి వచ్చిన వారందరినీ కూడా దేవతా సమూహం అని అన్నారు. సిద్ధ సమూహం అంటే సనకాది సిద్ధ ఋషులు. మానవ సమూహం అంటే వ్యాసాది మహర్షులు అని చెప్పబడింది. అయితే ఇక్కడ యోగ్య భక్తుడు గురించి కూడా ఉల్లేఖించబడింది.
ఇది సాధకులకు అవసరం కాబట్టి దీని గురించి మనం చెప్పుకుందాము. షఠుడు కానివాడు అంటే, షఠుడు అంటే గురువు నుంచి రహస్యాన్ని గ్రహించి అది తనదిగా అందరినీ భావించే చేసేటటువంటి అకృతజ్ఞుడు అనమాట. గురువు పట్ల కృతజ్ఞత లేకుండా గురువు నుంచి నేర్చుకున్న విద్యను తన విద్యగానే ప్రకటించుకునేవాడు. వీరిని షఠుడు అంటారు. ఇంకా దుష్టుడు అంటే గురువు ద్వారా రహస్యాన్ని తెలుసుకుని ఆ రహస్యాన్ని ఇతరులతో హేళనగా మాట్లాడతాడట. అంటే ఇతడు అహంకారి, సాధన లేదు కానీ అహంకారి. ఇక గురువు మీద, గురువు ఉపదేశించిన రహస్యం మీద విశ్వాసం లేనివాడు అవిశ్వాసి. ఈ మూడు కూడా భక్తుల లక్షణాలు కాదు. ఇలాంటి వాళ్ళకి ఇది బోధించకూడదు అని చెప్పారు. అంటే భక్తుల్ని ఏ విధంగా చెప్తున్నారు? గురువుకు సముచిత స్థానం ఇచ్చి గౌరవించి తన జ్ఞానం గురువు యొక్క కృపా ప్రసాదం అని భావించేవాడు, గురువు చెప్పిన మాటలకు గౌరవాన్ని ఇచ్చి ఆ మాటలు పాటించేవాడు, గురువు మీద పూర్ణ విశ్వాసం ఉన్నవారే భక్తుడు అవుతాడు. అటువంటి వాడు పరిశుద్ధుడైనటువంటి, అంటే అతని మనసులో ఏ విధమైనటువంటి కామన వాసన లేకుండా భగవంతునిపైనే పూర్తి మనస్సు నిలిపి ఉపాసన చేసి భగవత్ ప్రీత్యర్థమే ఉపాసన చేసేవాడిని పరమభక్తుడు అని చెప్తారు. ఇలాంటి వారికి మాత్రం బోధించాలని ఇక్కడ ఉల్లేఖించబడింది. ఇందులో చెప్పబడిన వారి గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు మనం పారాయణ క్రమంలో ఉన్నటువంటి శ్లోకాల యొక్క అర్థాలను చూద్దాము. అగస్త్యులు వారు హయగ్రీవ మహర్షిని అడుగుతున్నారు. సర్వశాస్త్ర విశారదులైనటువంటి మహాబుద్ధిశాలి అయినటువంటి ఓ హయగ్రీవ స్వామి, పరమాద్భుతమైనటువంటి శ్రీ లలితాదేవి చరిత్రాన్ని మీరు మాకు చెప్పారు. ఆమె జన్మించటం, ఆమెకు త్రైలోక్య పట్టాభిషేకం చేయటం, భండాసురుడిని సంహరించటం ఎంతో విస్తారంగా చెప్పారు. మీరు శ్రీపురాన్ని వర్ణించారు, అంటే శ్రీనగరాన్ని. ఈ శ్రీనగరం అనేది మేరు పర్వత శిఖరాల్లో కట్టబడింది. ఈ మేరు పర్వతం అనేది మూడు పక్కలగా ఉన్నటువంటి త్రికోణాకారంలో ఉన్నటువంటి శిఖరం. ఈ త్రికోణ మధ్యలో బిందువు శిఖరాగ్రంగా ఉండే బిందువు భావించుకుంటే ఈ పర్వతాన్ని చుట్టి ఒకదానిపై ఒకటి ఒకదానిపై ఒకటి త్రికోణాకారంలో చక్రాలు లేదా పద్మాలు అమర్చబడి ఏర్పడినటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి భవనం.
దీని చిట్ట చివరి అగ్రభాగంలో మధ్య బిందువులో దేవి సింహాసనం ఏర్పాటు చేయబడింది. దీన్ని చింతామణి గృహం అని, అందులో పంచబ్రహ్మాసనాసన అనేటువంటి దేవి ఉందని మనం చెప్పుకున్నాము. అవన్నీ కూడా ఎంతో అద్భుతంగా వర్ణించారని చెప్తారు. మన అమ్మ నామాలు చెప్పుకునేటప్పుడు శ్రీమన్ నగర్నాయక, శ్రీచక్రరాజ నిలయ అన్న నామాలు వచ్చినప్పుడు ఇంకా వీటిని వివరంగా చెప్పుకుందాము. ఇవే కాకుండా అమ్మ పంచదశాక్షరి మంత్రం గురించి కూడా మీరు నాకు వివరించారు. చాలా మహిమాన్వితమైనది ఈ మంత్రం, శక్తివంతమైన మంత్రం అన్నమాట. దీన్ని గురుముఖతగా వినే సాధన చేయాలి. ఈ శ్రీ పంచదశాక్షరి మంత్రాన్ని సాధన చేయటాన్ని కాది విద్య అంటారు. ఈ కాది విద్యకి అధిష్టాన దేవి శ్యామలాదేవి అని చెప్తారనమాట. ఇవన్నీ కూడా అంటే ఈ దేవి ఆవిర్భావం దగ్గర నుంచి ఆమె నివాసిస్తున్న శ్రీనగరం, తర్వాత ఈ పంచదశాక్షరి మంత్రం, ఆమెను ఉపాసన చేయవలసిన మంత్రం, ఇంతవరకు దేవి సంబంధమైన విషయాలన్నీ కూడా ఒక భాగంగా చెప్పారు. ఇక తర్వాత న్యాసఖండంలో షోడన్యాసాదులు, అంతర్యాగం, బహిర్యాగం గురించి, పూజాఖండంలో మహాయాగ క్రమాన్ని గురించి, పురశ్చరణ ఖండంలో జపలక్షణాల గురించి బ్రహ్మాండంగా మీరు వివరించారు. హోమఖండంలో హోమ విధానాన్ని, హోమద్రవ్యాల్లో ఉండేటువంటి భేదాలన్నిటిని కూడా మీరు వివరించారు. రహస్యఖండంలో శ్రీచక్రం, శ్రీ విద్య అంటే గురు శిష్యుల మధ్య సంబంధం, తర్వాత వివిధ స్తోత్రాలు, శ్యామలాదేవి స్తోత్రం, దండినీదేవి స్తోత్రం, ఇవన్నీ కూడా చెప్పారు. కానీ లలితా సహస్రనామాలు మీరు నాకు ఎందుకు చెప్పలేదు? ఈ విషయాన్ని మీరు మర్చిపోయారా, లేదా నాకు యోగ్యత లేదా, ఎందుకని ఉపేక్షిస్తున్నారు? దయచేసి నాకు తెలియజేయండి అని ఎంతో వినయంగా అగస్త్య మహర్షి హయగ్రీవ స్వామిని అడుగుతారు. అప్పుడు హయగ్రీవ స్వామి చెప్తారు, నువ్వు ఎంతో భక్తి ప్రపత్తులతో అడుగుతున్నావు కనుక నేను నీకు ఉపదేశిస్తాను. గురువు ఎంతటి రహస్యమైనా సరే శిష్యుడికి భక్తి ఉంటేనే చెప్పాలి. షటుడికి, దుష్టుడికి, అవిశ్వాసుడికి చెప్పకూడదు. పరమ పవిత్రులు, శుద్ధ మనస్కుడైన వాడికి మాత్రమే చెప్పాలి అని అంటూ వీటి యొక్క గొప్పదనాన్ని హయగ్రీవ స్వామి వివరిస్తారు. ఈ లలితా సహస్రనామాలు సత్వర సిద్ధిప్రదాలు, అంటే చేసిన వెంటనే సిద్ధినిస్తాయి. తాంత్రిక పూజలో చాలా ముఖ్యమైనవి. ఇవి ఎంత ముఖ్యమైనవి అంటే మంత్ర విద్యల్లో శ్రీ విద్య ఎలా గొప్పదో, శ్రీ విద్య ఉపాసనా విధానాల్లో కాది విద్య ఎలా గొప్పదో, అలాగే అన్ని పురాల్లోనూ శ్రీనగరం ఎలా గొప్పదో, శక్తులన్నింటిలోనూ లలితా త్రిపుర సుందరి ఎలా గొప్పదో, అలాగే శ్రీ విద్య ఉపాసకుల్లో పరమశివుడు ఎలా గొప్పవాడో, అలా సహస్రనామాలన్నింటిలోనూ బహుశ్రేష్టమైనది ఈ లలితా సహస్రనామము అని చెప్తారు.
ఏ ఇతర నామాల వల్ల కూడా జగన్మాత ఇంతగా ప్రీతి చెందదు. అలాంటివి ఈ సహస్రనామాలు, ఈ నామంతో ప్రీతి చెందినట్లు మరి ఏ ఇతర నామాలతోటి ప్రీతి చెందదు అని చెప్తారు. ఎవరైతే శ్రీచక్రంలో ఉన్న ఈ లలితాదేవిని బిల్వ దళాలతో కానీ, పద్మాలతో కానీ, తులసి పత్రాలతో కానీ పూజిస్తారో వారికి శుభం కలుగుతుంది. జపం పూజాదులు చేయలేనప్పుడు కూడా సహస్రనామ పారాయణ చేసిన ఫలితం ఉంటుంది అని చెప్పారు. సాంగోపాంగంగా అంటే సాంగోపాంగంగా అంటే వివిధ ఉపచారాలతో పూజ చేయటం. అలా పూజ చేసిన ఫలం ఈ సహస్రనామ పారాయణ వల్ల కలుగుతుంది అని చెప్పారన్నమాట. ఎందుకని అంత సిద్ధి ఎందుకని వీటికి ఉంది అంటే, శ్రీ లలితాదేవి సాక్షాత్తు వశిని మొదలైనటువంటి వాగ్దేవతలను పిలిచి నా భక్తులకు వాక్ సౌభాగ్యం కలిగించడానికని మీకు నా శ్రీచక్ర రహస్యం తెలిసింది కాబట్టి నా నామపారాయణలో మీరు ఆసక్తి కలిగిన వారు కనుక నా స్తోత్రం చేసే విధానాన్ని ఒకటి మీరు రచించండి అని ఆజ్ఞాపించిందట. మీరు రచించినటువంటి స్తోత్ర పఠనం ద్వారా తక్షణమే నా భక్తులు నా అనుగ్రహాన్ని పొందుతారు అని చెప్పిందట. అప్పుడు ఆ వాగ్దేవతలు రహస్య నామాలతో చక్కటి స్తోత్రాన్ని వీళ్ళు రచించారు. తరువాత దేవి ఒకసారి తన సింహాసనంలో కూర్చుని తన సేవా నిమిత్తం వచ్చినటువంటి దేవతలందరికీ దర్శనమివ్వటానికి అనుమతించి కూర్చొని ఉంది. ఆ వచ్చిన వారు ఎవరంటే కోట్ల సంఖ్యలో బ్రహ్మ సరస్వతులు, లక్ష్మీ నారాయణులు, గౌరీ రుద్రులు ఆమె సేవ కోసం వచ్చారట. అంటే ఇక్కడ కోట్ల సంఖ్యలో వచ్చారంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అని ఆమెను చెప్తారు. మనం చూస్తుంది ఏదో ఒక బ్రహ్మాండం కాదు, అనేక బ్రహ్మాండాలు ఈ సృష్టిలో ఉన్నాయట. వాటికి సంబంధించినటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వారి వారి గణాలందరితోటి కలిపి వచ్చారు. దాన్ని ఒక కోటి అని అంటారు. కోటి అంటే ఇక్కడ సంఖ్య అనే కాదు, ఒక వర్గం అని. అయితే ఇంతే కాకుండా ఇక వివిధ శక్తి దేవతలందరూ కూడా మంత్రిణీ దేవితోటి సహా వారాహి దేవితో సహా మిగిలినటువంటి అసంఖ్యాకమైనటువంటి దేవీలందరూ కూడా వచ్చారట, దేవేరులందరూ కూడా. ఇక దేవతా సమూహం, సిద్ధ సమూహం, మానవ సమూహం వీరందరూ వచ్చి ఆ కొలువులో కూర్చొని ఉన్నారు. వారందరూ వారి వారి ఆసనాల మీద కూర్చున్నాక లలితాదేవి వాగ్దేవతల్ని వారు రచించినటువంటి స్తోత్రాన్ని చదివి వినిపించమందట. అది విన్నటువంటి అందరూ కూడా ఎంతో ఆశ్చర్యానికి లోనయ్యారు. అప్పుడు ఆ సభలో దేవతా సమూహాన్ని చూసి లలితాదేవి అన్నారట, వాగ్దేవతలు నా ఆజ్ఞ చేత నాకు ప్రీతిని కలిగించే ఈ అత్యద్భుతమైనటువంటి స్తోత్రాన్ని రచించారు.
నా ప్రీతి కోసం మీరు దాన్ని సదా వింటూ ఉండండి. నా భక్తుల్లో నా సహస్రనామాలను వ్యాప్తి చేయండి. ఎవరైనా సరే ఒక్కసారైనా నా సహస్రనామాలు చేస్తే అతడు నా ప్రీతికి పాత్రుడగుతాడు అని ఆమె చెప్పారట. నన్ను శ్రీచక్రంలో పూజించి పంచదశాక్షరి మంత్రం జపించి సహస్రనామాలు నా ప్రీత్యర్థం కీర్తించాలి. ఒకవేళ అలా చేయలేకపోయినా సహస్రనామ పారాయణ మాత్రం చేసినా సరే నా అనుగ్రహం వాళ్ళకి కలుగుతుంది అని చెప్తారు. అప్పుడు ఆమె ఆజ్ఞను అనుసరించి అప్పటి మొదలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు, తర్వాత ఈ దేవీ గణాలన్నీ కూడా ఈ సహస్రనామ స్తవాన్ని ఎంతో భక్తితోటి లలితాదేవి ప్రీతి కోసం సదా సర్వదా పారాయణ చేస్తూ ఉన్నారట. హయగ్రీవముని చెప్తున్నారు. అందుచేత ఇది భక్తులు అవశ్యం పారాయణ చేయదగింది. ఈ పారాయణ ఆవశ్యకతని ఇప్పుడు నీకు చెప్పాను కాబట్టి ఇక మీదట నీకు సహస్రనామాలన్నీ చెప్తాను, జాగ్రత్తగా విను అని చెప్పి హయగ్రీవ మహర్షి అగస్త్యునికి తెలియజేశారు. దీంతో బ్రహ్మాండ పురాణంలోని హయగ్రీవ అగస్త్యుల సంవాదమైనటువంటి లలితా సహస్రనామ స్తోత్రం పూర్వభాగం ప్రథమాధ్యాయం ముగిసింది. రెండవ అధ్యాయంలో మనం లలితా సహస్రనామ స్తోత్రాన్ని పఠించుకుందాము. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు. జయ మా.